తాండూరు మున్సిపల్ పరిధిలోని 31వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మహేష్ సింగ్ ఠాకూర్ను గెలిపించాలని ఆ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ వైఎస్ చైర్పర్సన్ అలీం అన్నారు. మంగళవారం మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 31 వార్డు అభ్యర్థి మహేష్ సింగ్ ఠాకూర్ సీనియర్ నాయకులు అలీంతో కలిసి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ వైఎస్ చైర్పర్సన్ హలీం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతోనే పట్టణ అభివృద్ధి చెందుతుందన్నారు. 31వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మహేష్ సింగ్ ఠాకూర్ను గెలిపించాలని కోరారు. అలాగే అభ్యర్థి మహేష్ సింగ్ ఠాకూర్ మాట్లాడుతూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ఏ సమస్య వచ్చినా కూడా తీరుస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మన వార్డు నుండి మహేష్ ఠాకూర్ నిలబడుతుంది కాంగ్రెస్ 31.
उन्होंने भी आ रहे थे। 31 वार्ड से महेश ठाकुर
అయితే నాకు పురాణ
చేతి గుర్తు కోటేయాలి అన్న క్యాండిడేట్.
వేయాలి, గెలిపియాలి కంపల్సరీ.
అలీం భాయ్ ఇక్కడ పక్కకు ఉంటాడు, ఏమన్నా సమస్యలు ఆయన చేసుకుంటాం.
మాకు రాత్రి ఎనీ టైం మాకు ఎప్పుడు ఎప్పుడు ఏ చేసినా అల్బా దగ్గరకు పోతా ఏమన్నా అయితే.
మరి అదే అదే.
क्या भी रहो, मैं अलीम भाई अलग नहीं है, अलीम भाई ठहरे समझो अभी भी ऐसा कुछ भी नहीं है।
नहीं, मैं परसों भी बोला, मैं जरा एक मैं बोला, मैं दाल कंपल्सरी दाल बोला।
हाँ, गवर्नमेंट है अपनी, क्या भी मुश्किल नहीं है, काम कुछ भी रहे तो बिल्कुल काम कर सकते हैं आप।
हमारे क्या क्या भी तकलीफ नहीं है, हम 30 साल से हम किराए की, 30 साल से।
हाँ
आप परसों से अब्बा का ऑपरेशन, हाँ, अब्बा का ऑपरेशन, अब घर में वाले करने वाला कोई भी नहीं है, मैं एक जना छुआ।
नहीं नहीं, आप लिखा है, परसों लिखा है, लिखा है अपन। हाँ, अब आने के बाद अपन बैठ के करेंगे तो दो घर है ना, 10 घर तो
हाँ
बिल्कुल बिल्कुल बिल्कुल
10 घर तो आ रहे कैसा भी, 10 घर में से किसको क्या देने का है बराबर दिया।
हाँ, एक बार अब क्या है तकलीफ क्या है तो वो सुना रहा हूँ मैं।
डबल डबल बेडरूम का
बिल्कुल बिल्कुल, डबल बेडरूम का
हाँ।
కంపల్సరీ.
100% नाम लिखा है पूरे अलीम भाई, 100% आपका काम
कंपलसरी नहीं रहे सवाल कंपलसरी दिलाएंगे।
పేర్లు రాసుకుంటాం, ఎవరెవరికి లేదు పేర్లు.
करेंगे।
సమస్య.
ఏమన్నా ఉంటే కూడా 31 వార్డుది నేను మహేష్ ఠాకూర్ ఈ అందరు మా వాళ్ళు మొత్తం మా వార్డు సభ్యులు అందరు కలిసి వార్డ్ అభివృద్ధి కోసం ప్రాబ్లం కోసం మేము ముందలు పడదాం. ఎందుకంటే మా ఎమ్మెల్యే ఉన్నారు, గవర్నమెంట్ ఉన్నది, అంత ఏ సహకారం ఉంటే కూడా ఈ పనులు. పోయినసారి ఎమ్మెల్యే సాబ్ 35 lakhs sanction చేసిండ్రు. 2 రోడ్లు కూడా పడేది ఉన్నది, డ్రైన్స్ కూడా అయ్యేది ఉన్నది, అది కూడా చేపిస్తాం. ఎమ్మెల్యే సాబ్తో ఏం ఉంటే కూడా ఆయనతోని మాట్లాడి ఏం పనులు ఉంటే కూడా ఇప్పుడు చేస్తాం. అందరు కలిసి మహేష్ ఠాకూర్కి గెలిపిస్తాం.
ఈరోజు వార్డ్ నెంబర్ 31లో అలీం భాయ్ని కలవడం జరిగింది. మా మధ్యలో ఎలాంటి విభేదాలు లేవు, అందరికీ కలిసి కలుపుకొని పోతా. నాకన్నా సీనియర్లు ఉన్నారు, వాళ్ళ సలహాలు సూచనల మేరకు వాళ్ళ డైరెక్షన్ మేరకు వాళ్ళ పనిచేస్తా. సమస్యలు ఏమున్నా కూడా మా దృష్టికి తీసుకురండి. రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్ ఉన్నది, ఏం ప్రాబ్లం ఉన్నా, ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నా, పైప్ లైన్ ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా ముందలుండి చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఏమున్నా ఇలా సీనియర్లు ఉన్నారు, వాళ్ళ కలుపుకొని పోయి ఖచ్చితంగా 31 వార్డు మీద జెండా, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరం ఖాయం.
1 వార్డు నుండి మాట్లాడుతున్నాను నేను. మహేష్ ఠాకూర్కు గెలిపించాలని కంపల్సరీ అందరూ ప్రోత్సహించి మనం విన్ చేయాలి. కాంగ్రెస్ జెండా ఎగరవేయాలి మున్సిపాలిటీలో కంపల్సరీ. అందరు కలిసి ఎక్కడ ఏ వార్డు నుండైనా పర్వాలేదు, మన కాంగ్రెస్ జెండా కంపల్సరీ ఎగరవేసి చైర్మన్ని మనమే కూర్చుని పెట్టుకోవాలి. ఇది నా ఆశ.
తాండూరు మున్సిపాలిటీ లోపల మున్సిపల్ ఎలక్షన్ కావడం జరిగింది. 31 వార్డు లోపల పోటీకి మరి హలీంభాయ్, మహేష్ ఠాకూరు, ప్రభు అన్న వీళ్ళందరూ పోటీ కోసం ఆశించిండ్రు. అందరూ ఏకమై ఈరోజు హలీంభాయ్, ప్రభుభాయ్ మరి మహేష్ ఠాకూర్కు మద్దతు తెలపడం జరిగింది. మరి అదేవిధంగా ఎమ్మెల్యే గారు వచ్చి వారిని ముందు మహేష్ ఠాకూర్ను గెలిపించుకొని రావాలని కోరడం జరిగింది. మరి ఈ యొక్క వార్డు లోపల సీనియర్ అయినటువంటి అలీంభాయ్ గతం లోపల మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్నాడు. అన్ని అనుభవాలు అతనికి ఇక్కడ వార్డు గురించి ఉంటాయి కాబట్టి అలీంభాయ్ ముందుండి ఈ యొక్క వార్డును గెలిపించుకొని ఎమ్మెల్యే గారికి గిఫ్ట్ ఇస్తాడని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మరి అందరూ కలిసి కట్టుగా ఉండి ఈ యొక్క 31వ వార్డును మహేష్ ఠాకూర్ను మరి విజయము సాధించడంలో ప్రతి ఒక్కరూ కీలక పాత్ర వహించి, మరి ఎందుకంటే ఎమ్మెల్యే గారు మా క్యాండిడేట్ ఉన్నాడు, ప్రభుత్వం మనది ఉన్నది, ఏమైనా సమస్యలు ఉంటే ప్రతి ఒక్కటికి తీర్చుటకు మరి ఎమ్మెల్యే ముందుంటాడు. మరి ఇల్లు లేని వారికి ఇల్లు, మరి అటువంటిది పింఛన్ లేని వారికి రేషన్ కార్డు, ఏది ఉన్నా కానీ సమస్య తీర్చుట లోపల మన ఎమ్మెల్యే గారు ముందుంటారని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులకు కోరేది ఏంటంటే అందరూ ముందుండి కలిసికట్టుగా మరి మహేష్ ఠాకూర్ను మరి చేతి గుర్తుకు ఓటేపించి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.